వివాహ ప్రతిబంధకం కానీ, సంతాన ప్రతిబంధకం కానీ, భార్యాభర్తల మధ్య అనుకూలమైనటువంటి దాంపత్యం కలగటం కోసం, అంతేకాకుండా ఉద్యోగము కావాలి అన్నా కూడా, చదువు రావాలన్నా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహము ఉంటే సుబ్రహ్మణ్య. బ్రహ్మ అంటే వేదము, అంటే జ్ఞానము అన్నమాట. వేదము అంటే జ్ఞానము. సుబ్రహ్మణ్య శోభనమైనటువంటి జ్ఞానము. జ్ఞానము రెండు రకాలు. ఆ జ్ఞానం అనేటువంటిది దాన్ని మనం సదుపయోగం చేసుకోవాలి. జ్ఞానము ఉన్నది కదా అని జ్ఞానాన్ని వ్యర్థము చేయకూడదు. పర ఉపకారం కోసం ప్రయత్నం చేయాలి, పర అపకారం కోసం కాదు. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల కలిగే జ్ఞానము పర ఉపకారము, మనకి ఉపకారం చేస్తుంది, ఇతరులకి ఉపకారం కలగజేస్తుంది. అందుకనే శోభనమైనటువంటి జ్ఞాన ప్రదాత, జ్ఞాన స్వరూపుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అష్టోత్తర శతనామములో జ్ఞానశక్త్యాత్మకాయ నమః అని ఒక నామం ఉన్నది. ఆయన శక్తి స్వరూపుడు, జ్ఞానస్వరూపుడు. ఎందుకంటే శివపార్వతుల యొక్క తపఫలముగా పుట్టినటువంటి వాడు కనుక జ్ఞానశక్త్యాత్మకాయ నమః. ఆయన చేతిలో ఒక ఆయుధం ఉంటుంది, దానిని వేలాయుధం అంటారు తమిళ భాషలో. ఆ ఆయుధం బల్లెము లాంటిది. అది ఏమిటయ్యా అంటే దానికి శక్తి అని పేరు. శక్తి అంతా కూడా ఆ ఆయుధం రూపంలో స్వామివారి యొక్క చేతిలో ఉంటుంది. ఆయుధం కదా, ఆయుధం అంటే మరి దాంతో శిక్షిస్తాడేమో అనుకోవద్దు. దుష్టులను శిక్షిస్తాడు, శిష్టులను రక్షిస్తాడు, తనని పూజించే వారికి శక్తిని ఇస్తాడు. శక్తిని ఇవ్వటం అంటే ఏంటంటే వారిలో ఉన్న దోషాలను పోగొడతాడు. కాబట్టి అద్భుతంగా వల్లి స్వామివారి యొక్క వాహనం నెమలి, నెమలి పాదముల కింద సర్పం ఉంటుంది. రాహుకేతు దోషాన్ని కలిగించేటువంటి సర్పము. అలాగనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రాణస్వరూపుడు, ప్రాణ స్వరూపుడు అన్నమాట. ప్రాణశక్తికి గుర్తు సర్పము. కాబట్టి సర్వులకు కూడా శక్తిని ఇస్తాడు, అంటే ప్రాణశక్తిని ఇస్తాడు ముందు. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సర్పరూపంలో కూడా మనం ఆరాధిస్తూ ఉంటాం. కార్తీక శుద్ధ చవితి నాడు నాగుల చవితి అంటాం, పుట్టలో పాలు పోస్తాం. కాబట్టి అది సర్పం అంటే ప్రాణశక్తికి గుర్తు అన్నమాట.
కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన వలన జాతకములో ఉన్నటువంటి, జీవితంలో ఉన్నటువంటి కుజదోషములన్నీ తొలగిపోతాయి. సుఖమైన సౌభాగ్యవంతమైనటువంటి చక్కగా సంపూర్ణ ఆయుర్దాయంతో కూడినటువంటి జీవనం మనకి లభిస్తుంది. అందువల్ల ఈ సంవత్సరము ఇంకా విశేషంగా 3 కళ్యాణాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతిష్ఠ జరిపిన తరువాత ఒక రామలింగేశ్వర స్వామి గుడిలోకి వస్తే ఇన్ని ప్రయోజనాలు. రామలింగేశ్వర స్వామిని దర్శిస్తే, ఆయన సేవ చేస్తే మన శక్తి అనుసారము పత్రమో పుష్పమో ఫలమో తోయం, పత్రం పుష్పం ఫలం తోయం అన్నారు. అనేక మంది ఈ తులసిమాలలు అనేక పుష్పములు సమర్పిస్తూ ఉన్నారు స్వామికి భక్తితో. ఈ విధంగా సమర్పణ చేయటం వల్ల స్వామి.